అందరికీ నమస్తే. నేను మిమ్మల్ని ఎల్లప్పుడూ విసిగిస్తున్న మీరు భరించే మీ ఆనందం. నే పాడే పాటలు, మాట్లాడే మాటలు, చేసే పనులు బాగుండేలా ఉన్నా అని అనిపించినా, నాలో ఉన్న నే పలుకుతున్న వాటికి తగినట్లుగా నా నడవడిలో అవి లేకున్నా, కనిపించకున్నా, అవి నేను ఆచరించుకున్నా ఉన్నా, కానీ వాటిని ఆశిస్తున్నా. ఏది ఎలాగున్నా నా మనసున ఉన్నది చెప్పాలనన్నది తెలపకపోతే ఎలా? సరే, విషయంలోకి వెళ్దాం. నేడు చట్టాలు నియమాలు ఉన్నా దోచుకున్నవాడు దొరలా తిరుగుతున్న వారున్నారు, నాయకులు అవుతున్నారు. నీతిమంతులు కుల మత పార్టీల దన్నుతో అండతో తప్పుడు కేసుల ఫలితంగా, తప్పుడు సాక్ష్యాల ఫలితంగా జైళ్ళల్లో ఉన్నవారున్నారు, కోర్టుల చుట్టూ తిరుగుతున్న వారు ఉన్నారు. నీతిగా పరీక్ష రాసి విజయం పొందలేని తెలివైన వారున్నారు. అడ్డదారుల్లో పరీక్షలు రాసే ద్రోహులు విజయాలతో ఉన్నత స్థానాల్లో ఉన్నవారున్నారు. ఒక తప్పును ఒప్పుగా చిత్రీకరించేవారున్నారు, ఒప్పును తప్పుగా చిత్రీకరించేవారున్నారు. దొంగలుగా, దోపిడీదారులుగా, మోసకారులుగా, కబ్జాదారులుగా, రౌడీలుగా, గూండాలుగా, మతోన్మాదులుగా సమాజాన్ని భయభ్రాంతులకు గురిచేస్తున్న వారు ఉన్నారు. అల్లర్లు, కిడ్నాపులు, రేపులు, లైంగిక వేధింపుదారులు, సాంకేతిక నేరగాళ్లు, అడ్డదారుల్లో గడ్డి తినేవారెందరో నేటి సమాజంలో ఉన్నారు. సమాజాన్ని వేర్పాటువాదం, హింసావాదం లాంటి వాటితో హేతువాదాన్ని దూరం చేసి మూర్ఖవాదం వైపు పయనింపజేస్తూ సమాజ నా సమాజ నాశనానికి దారితీసే దేశద్రోహులు దేశాన్ని అశాంతి, అధర్మం, అవినీతి వైపు ప్రయాణింపజేస్తూ మానవ బంధాలను విచ్ఛిన్నం చేస్తూ చేస్తున్నారు. దేశ సమైక్యతను నాశనం చేస్తున్న వారున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో శాంతియుత సజ్జన సమాజ స్థాపన ప్రతి మనిషి తలుచుకుంటే కష్టమా? నో. మనిషి మనిషిలా మనీ శీల జోలికి పోకుండా, వాటిపై ఆశపడకుండా బ్రతికితే పోలీసులు, న్యాయస్థానాలు అవసరమా? పద్ధతులు, నియమాలు అనుసరిస్తే ఇవి అవసరమా? ఇంటి రక్షణ, ప్రతిదానికి రక్షణ చర్యలు అవసరమా? మనిషి బ్రతకడానికి ధైర్యం అవసరమా? శక్తి అవసరమా? మోసాలు చేసేవారు లేకుంటే కృత్రిమ జ్ఞానం అవసరమా? నరహత్యలు చేయకుంటే ఆయుధాలు అవసరమా? పరులను ప్రేమించే మనసు ఉంటే ద్వేషం అవసరమా? వ్యభిచరించుకుంటే వ్యభిచరించుకుంటే కక్షలు, హత్యలు అవసరమా? దొంగతనాలు లేకుంటే ఇండ్లకు తాళాలు అవసరమా? అబద్ధపు సాక్ష్యాలు, నీ పొరుగువాని ఇల్లు స్థలాలు ఆశింపక, నీ పొరుగువాని భార్యనైనను పెంపుడు జంతువునైనను ఆశింపక జీవించిన నాడు ప్రతి కుటుంబము సంతోషకరంగా, ఆహ్లాదకరంగా, ఆరోగ్యకరంగా, ఆనందకరంగా తప్పక అభివృద్ధి పదంలో ఉంటుంది. అలాంటి సమాజం ఊహించడం కష్టమైనా నీవు నేను ఇలా ఉండడానికి ప్రయత్నిద్దాం. ఎలా? ఇలా మన తల్లిదండ్రులను సన్మానించుకుందాం, నరహత్య చేయక ఉందాం, వ్యభిచరించకుండా జీవిద్దాం, ఏది దొంగిలించకుండా ఉందాం, అబద్ధపు మాటలు సాక్ష్యాలు పలుకకుండా ఉందాం, మన పొరుగువాని లేదా పరుల ఆస్తినైనను వారి భార్యనైనను పెంపుడు జంతువునైనను ఏదైనను దేనినైనను ఆశింపకుండా ఉందాం. ఇలా ఉందాం, ప్రయత్నిస్తూనే ఉందాం. దేవుడిచ్చిన ఆయుష్ను కాపాడుకుందాం. కష్టతరమైన మనం పాటిస్తూ చెబుతూ ఉందాం. స్వార్థరహిత, భయరహిత, మోసరహిత, అవినీతి రహిత, నేరరహిత నరులుగా జీవిస్తూ అటువంటి స్వార్థరహిత, భయరహిత, మోసరహిత, అవినీతి రహిత, నేరరహిత సమాజాన్ని ఆశిస్తూ దానికై చూస్తూ జీవిద్దాం. అందరినీ జీవించనిద్దాం. ప్రకృతిని రక్షిద్దాం. మన తర్వాతి తరాలకు ప్రకృతి వనరులను, నేరరహిత సమాజాన్ని అందిద్దాం, ఇద్దాం, ప్రయత్నిద్దాం, తప్పక చూద్దాం అంటూ ఇలా మాటలతో, పాటలతో, పాఠ్యాంశాలతో మిమ్మల్ని ఎల్లప్పుడూ విసిగిస్తున్న మీరు భరించే మీ ఆనందం ఈ ఆనందం. అందరికీ నమస్తే, ధన్యవాదాలు.